కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వరంగల్ జిల్లా పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ పత్రికకు ఇచ్చిన ఒక ప్రకటనలో మాట్లాడుతూ, అసలు తెలంగాణ ద్రోహులు మీరు, తెలంగాణను దోచుకొని తిన్నది మీరు, మీరు చేసిన పాపాలకు, ప్రజలకు మీరు చేసిన అన్యాయాలకు ప్రజలు మిమ్మల్ని రాళ్లతో కొట్టాలి అని వ్యక్తం చేశారు.
హరీష్ రావు గారు జనగాం జిల్లా పర్యటనలో మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా కూడా ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏమయ్యా, ఇంకా ఎవరిని మభ్య పెడదామని తిరుగుతున్నారు? మేము వచ్చి వంద రోజులు కాలే, పదేళ్ళు చేసినారు, ఐదేళ్ళు చేసినా కానీ మేము మొన్ననే వచ్చినాం కదా అని మాట్లాడినా మీరు నూట ఎనభై మంది చనిపోయినరు. ఎక్కడ ఇంటే నవ్వుతారా? ఎవరిని రెచ్చగొడతావు? తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఈ విధంగానే రెచ్చగొట్టి విద్యార్థులను బలి తీసుకున్న ఎదవ నువ్వు. ఇలా నూట ఎనభై మంది నూట ఎనభై మంది చెప్తావు, చూపిస్తావా లెక్క? ఏం మాట్లాడుతున్నావు? మీరు చేసిన పాపం, గత మీ పాప పాలకుల పాపం వల్లే ఈ దుర్ దౌర్భాగ్యం ఇది. కాళేశ్వరం మీ పా పాపం కాదా? మొన్నటి వరకు మీ మరదలు వచ్చి చెప్పిపోయి మరదలు వచ్చి ఆడాలని రెచ్చగొడతాడట. ఏం చేసిందనే? సీసాలు అమ్మి, దొంగ సీసాలు అమ్మి చేసినందుకంటారా? వచ్చి ఉద్యమం చేయనుండనా? మాట్లాడతాను కూడా అర్థం పర్థం లేకుండా నోటికి ఇంకా అధికారంలో ఉన్నారు అనుకుంటున్నారా? బిడ్డ మొత్తం వెళ్తానే మీ చిట్ట గింత అసలు చెప్పిన లేనన్ని పాపాలు చేసినవి ఉన్నాయి. మీ కుటుంబం కుటుంబానికి జైళ్ళలో ఉండవలసిన పరిస్థితి ఇలా. ఇలా తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పులు జరిగినాయి అంటే కారణమే మీ కుటుంబం. మీరు ఇంత దౌర్భాగ్యం చేసి ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే? వంద రోజులైంది, ఆరు స్కీమ్లలో ఏది ఇంప్లిమెంట్ కాలేదట. కండ్ల ఉండి కండ్లు ఉండి కబోదివి నువ్వు. ఇలా మహిళలు బస్సులలో తిరుగుతుంటారు. ఇన్ని చేసుకుని ఇన్ని స్కీమ్స్లలో మేము చేసి పెడుతున్నాం. మూడు మూడు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లు అని చెప్పి మేము ప్రకటించి మేము ప్రారంభించినాం. ఇవన్నీ మర్చిపోయి ఏదో ఏది మన కవిత గిట్లా వచ్చి బతుకమ్మాడి ఈ బతుకమ్మ చీరలని చెప్పి ప్రజలను మభ్యపెట్టినట్టు నువ్వు వచ్చి ఇలా మళ్ళీ కొత్తగా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు. రైతులను రెచ్చగొట్టి ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. నిన్నెవరు ప్రజలు నమ్మరు. నమ్మకనే మేము పక్క కూర్చోబెడితే వంద రోజుల్లో రాగానే మొత్తం చేసేయటానికి మూడు నెలలు కాలేదు. వీ మీరు పది నెలలు చేయలేనిది మేము మూడు నెలల్లో చేసి చూపించినాం. అది మా గొప్పతనం. మీ పాపం కాదా హన్మకొండ మునిగిపోవటం? మీ మామ మీ బావ వచ్చి ఇక్కడ కూర్చొని వాగ్దానాలు చేసిపోయి నేను మర్చిపోయాను అనుకుంటానరా?
ఒక్కొక్కరి కుటుంబానికి పదివేలు ఇస్తామని చెప్పి హనుమకొండ ముంచిపోయిన మీరు. వరంగల్ జిల్లాని చెప్తున్న ఇవాళ ప్రజలారా మీరు కూడా గమనించండి. ఇతను వీళ్ళ మామ అల్లుడు అందరు కలిసి వరంగల్ జిల్లాని ఆరు ముక్కలు చేసి సమ్మక్క సారక్క ఒక దిక్కు, వరంగల్ ఫోర్ట్ ఒక దిక్కు, వెయ్యి స్తంభాల గుడి ఒక దిక్కు, ఇట్లా విభజించి ఆఖరికి వరంగల్ అనే నామం లేకుండా కాకతీయ రాజులు పరిపాలించినటువంటి నగరాన్ని ఓరుగల్లుని పేరు లేకుండా ఆఖరికి ఓరుగల్లు దగ్గరికి పోవాలన్నా వంగిపోవాలని చెప్పి బ్రిడ్జ్ కట్టి వరంగల్ సిటీలకు బ్రిడ్జ్ కిందకి వెళ్ళి దూరి వచ్చే దొంగలు తిరిగి వచ్చేటట్టు చేసిన ఘనత వీళ్ళది. వరంగల్లో ఉన్న ఆస్తులని సెంట్రల్ జైలు కుదబెట్టి అప్పు తెచ్చుకొని పారిపోయిన దొంగలు వీళ్ళు. వీళ్ళు రైతుల పంటల గురించి మాట్లాడుతున్నారా? రైతుల పంటల పాపం మీది కాదా అది? కాళేశ్వరంలో లక్ష కోట్లు తిని దాన్ని కూలిపోతుంటే గేటు గేటు తెలితే ఏడదీయాలి? బుద్ధి ఉండాలి మాట్లాడటానికి కూడా. ఏది దొరికితే ఏది మాట్లాడినా ఆ రోజు అసెంబ్లీ కూడా అట్లే మాట్లాడి మాకు విచిత్రం అనిపించింది. ఆఖరికి డిస్ప్లే చేస్తారు స్క్రీన్కో బాయ్ని పెడితే కూడా బాయ్ కేసీఆర్ బిల్లులో పెట్టి అలో లేదంటాడు, దొంగతనాలు బయటపడతాయని. ఇలాంటి వ్యక్తి ఈ మాట్లాడుతుంటే విచిత్రం అనిపిస్తుంది. దానితో దయాకర్ రావు గారు, అరే మేము వచ్చి సరిగ్గా వంద రోజులైంది, దానికి ఓ అని ఇన్ని చేసిందని అప్రిషియేట్ చేయకుండా మేము బాధపడకపోతున్నాం, ఇలా మాట్లాడకపోతున్నాం. నేను అప్రిషియేట్ చేయకున్నా ఉల్టా అభాండాలతోటి ఏదో కొంపలు ముచ్చుకుపోయింది, ఏదో అయిపోయింది, ఇది చేసిండు అది చేసిండు కాంగ్రెస్ వాళ్ళు అట్లా చేసిండని మాట్లాడి సిగ్గుండాలే. అంటే ఇవన్నీ మాట్లాడటం వలన మీరు చేసిన పాపాలన్నీ ముందుకు రావనుకుంటున్నారేమో. మీ పాపాల చిట్టా ప్రతి మినిట్ టు మినిట్ ఎక్కడెక్కడ ఎన్ని కోట్లు ఎన్ని లక్షల కోట్లు మీరు తిని తిని తెలంగాణని నట్టేట ముంచిండ్రో. అసలు తెలంగాణ ద్రోహులు ఫస్ట్ మీరు, మిమ్మల్ని ప్రజలు రాళ్లతోటి కొట్టాలే. మీరు చేసిన పాపాన్ని, తెలంగాణకి చేసిన అన్యాయాన్ని మీ
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.